Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా రైతులకు అయితే లబ్ధిని చేకూర్చుతుందండి. చాలా ఇంపార్టెంట్ పథకాలు ఇవి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు మనకు ఇప్పటికే పథకాల కోసం ఎదురు చూస్తున్నారో ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే ప్రస్తుతానికైతే ఇవ్వలేదు. కానీ మనకు ఈ యొక్క రెండు పథకాలు విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇచ్చారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తానండి. ఇక రెండో శుభవార్త వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 4 రకాల సరుకులు మనకు పంపిణీ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు కీలక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త రేషన్ కార్డులపై చర్చలు రావడంతో మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మన పౌరశాఖ మంత్రి గారు నరేంద్ర మనోహర్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ మార్కెట్లో అతి తక్కువ రేటుకే సరుకులు అయితే వస్తున్నాయి. ఇక మన ప్రభుత్వం అయితే మనకు తక్కువ ధరలకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా తక్కువ ధరలకే మన ప్రభుత్వం అయితే రేషన్ షాపుల ద్వారా అందిస్తబోతున్నామని కీలక ప్రకటన చేయబోతున్నారండి. ఇక రేషన్ కార్డులకు ఉన్న వారందరూ కూడా ఇచ్చేటువంటి 4 రకాల సరుకులు ఏంటి అవి చూద్దామండి. ఇప్పుడు ఏంటి, అలాగే మన కొత్త రేషన్ కార్డులు ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా రేషన్ బియ్యంను బదులుగా రేషన్ డబ్బులు కూడా ఇవ్వబోతున్నారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఎదురు చూస్తున్నారు. కానీ ఏపీ ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురాలేదండి. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలలో మనకు పథకానికి అయితే ఇంకా అమలు చేయలేకపోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 ఇస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు రైతుల ఖాతాలోనికి అమలు చేయాలని ఉన్నది. కావున మనకు ఇక్కడ పరిస్థితులు చూస్తే భిన్నంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం డబ్బులు అయితే విడుదల చేసింది. మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయలేకపోతున్నారండి. ఇక ఈ డబ్బులు విడుదలకు కొంత సమయం పడుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ఊహించని రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఈ పథకాలను ఈ యొక్క జనవరి సంక్రాంతి కల్లా కంపల్సరీగా హామీ అయితే ఇచ్చాను కదా. ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారు పిఎం కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించినటువంటి మన ప్రధాని మోడీ గారు అయితే పిఎం కిసాన్ సమన్వయ మోడీ గారు 18వ విడతకు సంబంధించి నిధులు పడటం జరిగిందండి. ఇక ఈ 18వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో ఆ రైతులందరికీ కూడా మనకు పిఎం కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించినటువంటి 18వ విడత 20,000 రూపాయలు అయితే మన జమ అవుతున్నాయండి. ఒక్కసారి మీరు అందరూ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ 18వ విడత నిధులు అయితే మీకు వస్తాయా రావా అనేది కూడా గమనించి మీరు చెక్ చేసుకోండి. మీకు వచ్చాయా లేదా అనేది కూడా ఇప్పటికే ఈ యొక్క విడుదలైతే చేశారు. ఇప్పటికే 10 రోజులు కాదు, 20 రోజులు కాదు, 30 రోజులు క్రితమే పడ్డాయండి. ఇంకా టైం పడుతుంది, ఒక్క రోజులోనే జమ అయ్యేది కాదు. కాబట్టి మనకు దాదాపుగా 50 లక్షల మందికి రైతులలోని ఒక్కొక్క రైతు కూడా 2,000 రూపాయల చొప్పున జమ కావాలంటే కాబట్టి కొంత సమయం అయితే పడుతుందండి. ఇప్పటి వరకు కూడా మీరు వేచి ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అంతేకాకుండా ప్రతి రైతుకు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ యొక్క రైతులకైతే ఇది అందరూ గమనించి ప్రతి ఒక్కరూ కూడా. ఇంకా రేషన్ కార్డుల విషయానికి వచ్చే కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన అయితే మనకు గతంలో లాగానే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ ప్రకటన నిజం చేయడానికి కూడా అంటే రేషన్ బియ్యానికి బదులు మనకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వాలు అయితే కసరత్తు చేస్తున్నాయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు ఉచితంగానే మన కేంద్ర ప్రభుత్వం సహారంతో ఉచితంగా మనకు ఫ్రీ రేషన్ అనేది అంటే ఉచిత బియ్యం అనేది పంపిణీ చేస్తున్నారు. ఇక మనము అయితే ప్రభుత్వం ఏర్పడిన 4 నెలలు అయింది కూడా, ఈ 4 నెలల కాలంలో కూడా 3 నెలల వరకు కూడా ఎటువంటి సరుకులు అనేది పంపిణీ చేయలేదండి. ఇక ఈ డిసెంబర్ నెల వచ్చే నెలలో మాత్రము ఖచ్చితంగా చక్కెర, కందిపప్పు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా అతి తక్కువ ధరలకే ఈ యొక్క రేషన్ పంపిణీ భాగంలో భాగంగా ఈ రెండు సరుకులతో పాటు ఇంకా ఉచిత బియ్యము అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అది కూడా కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సరుకులు ధరలు పెరగడంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ సరుకుల ధరలను తగ్గించి మనకు బయట మార్కెట్లో కంటే రేషన్ షాపు ద్వారా మనకు సరుకులను అయితే పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. రేషన్ దుకాణంలో ఇప్పుడు తాజాగా ఏర్పడినటువంటి మన రేషన్ అయితే పంపిణీ అయిపోతుందండి. తాజాగా మాత్రం ఉల్లిపాయలు, టమోటా, కందిపప్పు, నూనె ఈ 4 రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. రేషన్ దుకాణాల్లో ఇవి అందుబాటులో ఉంటున్నాయి. ఈ రేషన్ దుకాణాలు వెళ్ళిపోయినాక ధర తెచ్చుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు, టమోటా మాత్రము కూడా ఇవి కూడా మనకు రేషన్ దుకాణాల ద్వారానే పంపిణీ చేస్తున్నట్లు మన పౌరశాఖ మంత్రి నరేంద్ర మనోహర్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారో వారు కూడా ఇబ్బంది పడకూడదని, వారు ఎటువంటి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌరశాఖ మంత్రి నరేంద్ర మనోహర్ రెడ్డి గారు కూడా కలిసి, ఇద్దరు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఉచిత బియ్యంతో పాటుగా ఈ ఉచిత బియ్యం అయితే పంపిణీ చేసేవారు. తాజాగా ఈ కందిపప్పు, ఉల్లిపాయ, టమోటా, నూనె ఈ 4 రకాల సరుకులు కూడా పంపిణీ చేస్తున్నారని, ఈ సరుకులు అయితే తీసుకోండి అని కూడా. కాబట్టి అందరికీ కూడా ఈ విధంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్క రేషన్ పంపిణీలో భాగంగా ఈ యొక్క సరుకులను అయితే 4 రకాలను అయితే అందిస్తున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది, చేయలేదండి. కాకపోతే రాబోయే రోజుల్లో మన రేషన్ బదులుగా మనకు డబ్బులు అయితే కార్యక్రమాలను చేపడుతున్నారండి. ఇదండి ఇటువంటి ఇది కూడా ఈ రాబోయే రోజుల్లో ఏమైతే ఉన్నాయో ఆ రోజుల్లోనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రేషన్ బియ్యానికి ఇస్తూనే ఉంటుంది. ఈ రేషన్ బియ్యాన్ని బయట మార్కెట్లో అమ్మేస్తున్నారు, బియ్యాన్ని మేము తీసుకుని తినలేము అనే విషయాన్ని కూడా గమనించి మనకు పెరుగుతున్న ఈ ధరలలో నేపథ్యంలోనే మనకు ఖచ్చితంగా ఈ రేషన్ బియ్యానికి బదులు మనకు డబ్బులు ఇస్తే వారందరికీ కూడా ఉపయోగపడుతుంది ఉద్దేశంతో కూడా కేంద్ర ప్రభుత్వానికి ఆలోచిస్తుంది. ఇప్పటికే ప్రతిపాదన వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మనకు వెనక్కి అయితే తగ్గుతున్నారు. ఇప్పుడు తాజాగా వచ్చిన సమాచారం అప్డేట్ గురించి ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేషన్ బియ్యానికి బదులు రేషన్ దుకాణాల ద్వారానే డబ్బులు అందించే కార్యక్రమాన్ని కూడా ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతానండి. ఇదండి ఇవాళ అప్డేటు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నాయని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.